ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూటమి అభ్యర్థి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ ను భారీ మెజార్టీతో గెలిపించుకోవాలని మంత్రి కొల్లు రవీంద్ర, గన్నవరం ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ యార్లగడ్డ వెంకట్రావు పిలుపునిచ్చారు.
ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూటమి అభ్యర్థి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ కు భారీ మెజార్టీతో గెలిపించుకోవాలని మంత్రి కొల్లు రవీంద్ర, గన్నవరం నియోజకవర్గ శాసనసభ్యులు ఏపీ ప్రభుత్వ విప్ యార్లగడ్డ వెంకట్రావు పిలుపునిచ్చారు. విజయవాడ రూరల్ నున్న గ్రామంలో శుక్రవారం కూటమి ఎమ్మెల్సీ అభ్యర్థి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ విజయాన్ని కాంక్షిస్తూ ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో విజయవాడ రూరల్ మండల అధ్యక్షులు గొడ్డళ్ల చినరామారావు, గన్నవరం నియోజకవర్గ ఎమ్మెల్సీ ఎలక్షన్ పరిశీలకులు కోట వీరబాబు, జనసేన నియోజకవర్గ అధ్యక్షులు చలమలశెట్టి రమేష్, టీడీపీ నియోజకవర్గ పరిశీలకులు హరిబాబు, ఆళ్ల గోపాలకృష్ణ, గుజ్జర్లపూడి బాబురావు, మూల్పూరి సాయి కళ్యాణి, గూడవల్లి నరసింహారావు కూటమి నేతలు పాల్గొన్నారు.
ఇవాళ ఏదైతే వాళ్ళు చెప్తా ఉన్నారు, మేము గతంలో స్కూల్ చదువుల పిల్లలకి డబ్బులు ఇచ్చాం అమ్మఒడి అని చెప్పి, అప్పుడు ఏ ఒకటి పెట్టి కట్ చేశారు. ఇవాళ మనం ఎన్ని కష్టాలు ఇబ్బందులు ఉన్నా ఇవాళ రేపు జూన్ స్కూల్ తెరిసే నాటికి ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకి 15,000 రూపాయలు చొప్పున తల్లికి వందనం కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు అందించడానికి కూడా నిర్ణయం జరిగింది. అది రేపు స్కూల్ తీసే నాటికి అందించడం కూడా జరుగుతుంది. ఇవాళ ఇళ్ల స్థలాల్లో ఎంత దోపిడీ చేశారో చూసాం. హౌసింగ్ స్కీమ్ కూడా మనం అమలు చేయబోతున్నాం. ఇలా అన్ని కార్యక్రమాలు కూడా దశల వారీగా చేసుకుంటూ ముందుకెళ్ళబోతున్నాం. ఇక్కడే మరి గన్నవరంలో మల్లవల్లి ఇండస్ట్రియల్ ఏరియా, మల్లవల్లి కదా మరి ఏమైందో చూసాం. ఆ భూముల రేట్లు విపరీతంగా పెంచేస్తే మొన్న గౌరవ శాసనసభ్యులు ముఖ్యమంత్రి గారితో మాట్లాడి తిరిగి మళ్ళీ ఆ ఇండస్ట్రీస్ ఇక్కడ వచ్చే విధంగా 16 లక్షల రూపాయలకి వాళ్ళకి భూమి ఇప్పించి ఇవాళ ఇండస్ట్రీస్ మళ్ళీ ఇక్కడ స్టార్ట్ కాబోతున్నాయి అంటే అది శాసనసభ్యులుగా వారు తీసుకున్నటువంటి మంచి నిర్ణయం కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇలా ప్రతి ఒక్కరూ కూడా ఎలా మనం రాష్ట్రాన్ని మళ్ళీ పునర్నిర్మాణం చేసుకోవాలి, ఎలా అభివృద్ధిలోకి తీసుకెళ్ళాలి, SC ST BC minority corporation ఏ రకంగా బలోపేతం చేసుకోవాలి. మనం చూసాం 5 ఏళ్ళు బయటకు వచ్చి మాట్లాడితే లేదు, మాట్లాడితే దాడులు, కేసులు. తోట చంద్రయ్య ఇంకా మనం మర్చిపోలే, నడి రోడ్డు మీద కోడిని కోసినట్టు పీక మీద కత్తి పెట్టి కోసేశారు ఒక బీసీ సోదరుని. అలాగే అనేక మంది. అదేవిధంగా మాస్క్ అడిగిన పాపానికి డాక్టర్ సుధాకర్ని ఏం చేశారో మనం చూసాం. డ్రైవర్గా ఉన్నటువంటి సుబ్రహ్మణ్యాన్ని హత్య చేసి డోర్ డెలివరీ చేసినటువంటి సందర్భాన్ని చూసాం. ఇవాళ మనం కక్ష సాధింపు ఎక్కడా చేయట్లా. ముఖ్యమంత్రి గారు ఒకటే చెప్తా ఉన్నారు, రాష్ట్రాన్ని ముందు మనం అభివృద్ధి పథంలో తీసుకెళ్ళాలి, చట్టం దాని పని తను చేస్తుంది, ఆ టైంలోనే జరుగుతుంది. నిజంగా మనం తలుసుకుంటే రెడ్ బుక్లో ఉన్నటువంటి ఈ సోకాళ్ళు వైఎస్ఆర్ పార్టీ నాయకులు మొత్తాన్ని కూడా వచ్చిన నెల రోజుల్లోనే జైల్లో పెట్టేవాళ్ళం. కానీ వీళ్ళకిలాగా మనం తప్పుడు సమాచారాలు చేసే పరిస్థితి ఉంది. కానీ చట్ట ప్రకారమే మనం కార్యక్రమాలు జరుగుతాయి, ఎవరు కూడా తప్పించుకోలేరు. ఇవాళ రాష్ట్రాన్ని మనం అన్ని రకాలుగా కూడా ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. ఇవాళ చూడండి, గతంలో రోడ్లు ఎలా ఉండే, ఇప్పుడు గుంతలు పూడ్చామా లేదా రోడ్లు చెప్పాలి.
మీరు ఇక్కడే మాట్లాడితే ఇంకా బయట ఏం మాట్లాడారు? గట్టిగా చెప్పాలి. రోడ్లు పూడ్చామా లేదా? రోడ్లు పూడ్చాం. గ్రామాల్లో సిమెంట్ రోడ్లు పడినా లేదా? ఇవాళ మన పవన్ కళ్యాణ్ గారి స్ఫూర్తితో ఇవాళ ఎన్ఆర్జీసీ ఫండ్స్ని 5 సంవత్సరాలు ఎక్కడికి వెళ్ళిపోయినా తెలియదు. ఆ ఫండ్స్ అని దాదాపు 6,000 కోట్ల రూపాయలతో 30,000 కిలోమీటర్ల సీసీ రోడ్లకి ఇవాళ శ్రీకారం చుట్టినటువంటి ఘనత ఇవాళ మన కూటమి ప్రభుత్వం అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇలా మాట్లాడారు, పట్టిసీమ దండగా అన్నారు. నిజంగా పట్టిసీమ లేకపోతే ఇవాళ తాగడానికి మనకి నీళ్లు. ఇవాళ ముఖ్యమంత్రి గారు చేసినటువంటి నిర్ణయం, ఆ పోలవరం మట్టి కొట్టేబట్టే కదా, గట్ల మీద మట్టి కొట్టేబట్టే ఆ వరదలు వచ్చి మొన్న విజయవాడ అంతా మునిగిపోయిందా లేదా? మన గన్నవరం రూరల్ అంతా కూడా మునిగిపోయింది కదా ఆ సందర్భంలోనే. ఈ కూడా ఉంది, అంబాపురం ఇవన్నీ కూడా మునిగి. మరి వాళ్ళు చేసినటువంటి పాపాలే. గతంలో ఎప్పుడు ఇవ్వని ప్యాకేజ్ వాళ్ళు ముఖ్యమంత్రి గారు మన విజయవాడ నగరంలో మునిగిపోయిన సందర్భంలో ఇచ్చినటువంటి పరిస్థితి. ఇలా అన్ని కార్యక్రమాలు చేసుకుంటూ మనం ముందుకెళ్తున్నాం. ఈ శాసనమండలి ఎన్నిక కూడా గెలుపు చాలా అవసరం. రాజేంద్ర ప్రసాద్ గారు అంటే ఒక లాయర్గా, ఒక ఎన్ఆర్ఐ ఇన్స్టిట్యూట్స్ ఉన్నాయి ఆయనకి, ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్స్కి. అదే రకంగా ఆయన మాజీ మంత్రిగా కూడా పనిచేశారు. మొన్న మన ఎన్నికల్లో పొత్తుల్లో కూటమి సందర్భంలో తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీలో ఆయన ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి తెనాలి నియోజకవర్గాన్ని మరి జనసేనకి మనోహర్ గారికి ఇవ్వాలంటే ఆయన త్యాగం చేసి ఇవాళ గెలుపులో ఆయన కూడా భాగస్వాములు అయ్యారు. కాబట్టి ఇవాళ ఆయన్ని కూటమి సభ్యులందరూ కూడా బలపరిచి ఆయన గెలుపుకి ముందుకు వస్తా ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు కూడా వారిని మరి అభ్యర్థిగా పెట్టడం జరిగింది. కాబట్టి మీకు ఇక్కడ దాదాపు 14,000 ఓట్లు ఉన్నాయి. ఆ 14,000 ఓట్లలో వన్ సైడ్గా 90% ఓట్లు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారికి పడేలాగా మీరు అందరూ కూడా కృషి చేయాలి. అదేవిధంగా మరి గతంలో ఎప్పుడూ లేని విధంగా నున్న గ్రామంలో తెలుగుదేశం పార్టీకి కొనసాగించండి. వెంకటరావు గారి నాయకత్వంలో నున్న కావాల్సినటువంటి అన్ని అభివృద్ధి కార్యక్రమాలు ఖచ్చితంగా వారు మీకుండి తోడుగా ఉంటారు. మరి అందరూ కూడా సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా మరొకసారి కోరుకుంటూ అందరికీ ఈ 1వ నెంబర్ దగ్గర ఆయన దగ్గర ఫస్ట్దే కాబట్టి అక్కడ ఇచ్చే పెన్ను వాళ్ళ దగ్గర పెన్ను ఇస్తారు కాబట్టి దాంతో 1 అనే అంకే ఇచ్చారు తప్ప ఇంకా ఏ నెంబర్లో వేయించొద్దు. 1 అనే అంకేసి ఆయన గెలుపుకి మీరు అందరూ కూడా భాగస్వాములు కావాలని చెప్పి కోరుకుంటూ అందరికీ నమస్కారాలు, ధన్యవాదాలు. జై హింద్.
నున్న గ్రామం తెలుగుదేశం పార్టీ పుట్టాక ఎప్పుడు రానంత మెజార్టీని నాకిచ్చి 1500 ఓట్ల మెజార్టీ ఇచ్చిన నున్న గ్రామ ప్రజలకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నేను ఈ గ్రామంలో 98 కిలోమీటర్లు పాదయాత్ర చేశాను. ఈ ఊళ్ళో నడిచి ప్రతి ఇంటికి ఓటు అడగాలంటే 98 కిలోమీటర్లు తిరగాలి ఎవరైనా. అక్కడ తిరిగినాడు ఎవరు లేడు. శాసనసభ్యుడు ఏదో ఉన్నాడు, ముఖ్యమంత్రి ఏదో ఉన్నాడు, పాదయాత్రలు చేశారు. కానీ శాసనసభ్యుడు ఏదో పాదయాత్ర చేసి నేను 2600 కిలోమీటర్లు. ఆ కష్టం ఊరికే పోక దాదాపు వైసీపీ ఊళ్ళు అనుకున్నాయి. కేసరపల్లి 725 వైసీపీ ప్లస్ అయితే ఇప్పుడు 750 ప్లస్ మనకి, ముస్తాబాద్లో 550 ప్లస్ అయితే ఇప్పుడు మనకి 71 ప్లస్, సూరంపల్లిలో ఆ రోజున 200 ప్లస్, అలాగే మా ప్రెసిడెంట్ శ్రీనివాస్ రెడ్డి గారు కానీ వీళ్ళందరూ, బాలసాగర్ రెడ్డి గారు ఆ రోజున పార్టీ ప్రెసిడెంట్ వైసీపీ కొన్నాళ్ళు కానీ వీళ్ళందరూ బయటకు వచ్చి పనిచేసిన పరిస్థితి. అలాగే చాలామంది పార్టీలో చేరిన పరిస్థితి. అందరూ కలిసికట్టుగా నా ఎన్నికల్లో పనిచేసి 1500 మెజార్టీని తీసుకొచ్చినట్టే ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు కూడా ఎట్టి పరిస్థితుల్లో ఈ గ్రామం వసుధ కాంగ్రెస్ పార్టీకి వెనకటి నుంచి అనుకూలమైన గ్రామం కాబట్టి ఇక్కడ మీటింగ్ పెడతాం జరిగింది. మీరు ఎట్టి పరిస్థితుల్లో కార్యకర్తలు నాయకులందరూ గట్టిగా పనిచేసి మీ గ్రామంలో ఉన్న 700 ఓట్లని ఎక్కువ మనకు వస్తే గ్యారంటీగా గన్నవరం నియోజకవర్గంలో వ్యక్తుల ప్రాధాన్యత ఎప్పటికీ ఇంపార్టెన్స్ ఉంటుంది. అది పుచ్చలపల్లి సుందరయ్య గారు పోటీ చేసిన ప్రతిసారి గెలిపించి మధ్యలో కమ్యూనిస్ట్ పార్టీ అభ్యర్థులు 4 సార్లు ఓడించారు, 3 సార్లు ఆయన పోటీ చేస్తే ఆయన గెలిపించారు. వ్యక్తుల ఇంపార్టెన్స్ ఎక్కువ ఉన్న నియోజకవర్గం ఇది. అలాంటి దాంట్లో ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు 100కి 100 పాళ్ళు పీడీఎఫ్ అభ్యర్థి కన్నా మంచి అభ్యర్థి, దాంట్లో అసలు నేను అనుమానం సందేహించాల్సిన అవసరం లేదు. అలాగే ఇక్కడ పట్టభద్రుల గురించి కానీ వీళ్ళ సమస్యలను కానీ చంద్రబాబు నాయుడు గారితో కొంచెం యాక్సెస్ ఎక్కువ ఉండే లీడర్ కాబట్టి 1999లోనే చంద్రబాబు గారికి సహచర మంత్రిగా పనిచేస్తున్న సాన్నిహిత్యంతో సమస్యల్ని అడ్రస్ చేయడానికి డెఫినెట్గా రాజేంద్ర ప్రసాద్ గారు పనిచేస్తారని మీకు తెలియజేస్తూ ఆయనకు అవకాశం ఇచ్చి ఆశీర్వదించవలసిందిగా మొన్న నుంచి కూడా మెజారిటీ తీసుకురావాలనే ఉద్దేశంతో ఈ మీటింగ్ పెట్టారు. దాదాపు ఇవాళ మీటింగ్ లేదు, ఇది ఆల్రెడీ పట్టభద్రుల మీటింగ్ జరిగిపోయింది ఇందాక చెప్పినట్టే. ఆ దిశగా తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు, జనసేన పార్టీ నాయకులు కార్యకర్తలు, అలాగే బీజేపీ వాళ్ళు కూడా పనిచేయాలని కోరుతూ జనసేనలకి తెలుగుదేశం పార్టీ కన్నా ఎక్కువ బాధ్యత ఉంది. ఆయన జనసేన మనోహర్ గారికి సీటు ఇచ్చారు కాబట్టి ఆయన ఇక్కడికి వచ్చి నుంచున్నాడు కాబట్టి మీరు గట్టిగా పనిచేయాల్సిందిగా మిమ్మల్ని కూడా అభ్యర్థిస్తూ, రాబోయే కాలంలో నేను మాటలు తక్కువ చెప్పి పని ఎక్కువ చేసే నేచర్ ఉన్న మనిషి నేనే కదా. ఎవరైనా బయట కంట్రీకి వెళ్ళి వచ్చిన వాళ్ళు అట్టగా ఉంటారని నేను నమ్ముతున్నా. వేరే ఏ దేశంలో ఎన్ఆర్ఐలుగా ఉన్న వాళ్ళు ఎవరైనా అంతే తప్ప ఉద్యోగం ఇచ్చారు ఉద్యోగం పోయింది ఇట్టని మాట్లాడటం, పని చేయాలి మనం. మాటలు చెప్పి ప్రగల్భాలు పలికితే పెద్ద ఉపయోగం ఉండదు. మళ్ళీ మళ్ళీ రికార్డ్ అయ్యి మళ్ళీ మనం మన ముందే పెడతారు వీళ్ళందరూ. గన్నవరం నియోజకవర్గ అభివృద్ధి ఎజెండాగా పనిచేస్తున్నా. మల్లవల్లిలో ఎట్టి పరిస్థితుల్లో ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించి తీరతా. నేను ఈ రాష్ట్ర మంత్రివర్యులు కూడా శాసనసభలో ఆ సమస్యలు ఏమి లేవు మల్లవల్లి అంటే మంత్రి అర్ధ సత్యాలు చెప్తున్నాడని మాట్లాడే అంత దమ్ము గట్స్ ఎవరికన్నా ఉంటాయిగా. అధికార పార్టీ శాసనసభ్యుడిగా పోలీస్ అవుట్ పోస్ట్ లేదు అక్కడ, అలాగే కనీసం ఆర్చ్ లేదు, ఫైర్ స్టేషన్ లేదు, అడ్మినిస్ట్రేటివ్ బిల్డింగ్ లేదని నేను అసెంబ్లీలో మాట్లాడిన పరిస్థితి. అంతే తప్ప పనిచేస్తే ప్రజలు గుర్తిస్తారని బలంగా నమ్ముతున్నా. దానికి ఆ దిశగా పనిచేస్తున్నా. రాజకీయాలు ఏదో ఎన్నికల టైంలో చేయాలి తప్ప రోజు రాజకీయాలు చేయడానికి ఏముండదు. ఏంటంటే ఇప్పుడు ఇక్కడ ఉండగా మాట్లాడినప్పుడు ఉద్యోగం అనేది చెప్తున్నాడు కదా, ఇందాక రవీంద్ర గారు చెప్తున్నాడు. ఉద్యోగంగా భావిస్తే రాజకీయ నాయకుడు అవడాడు ఎవడో. రాజకీయం అనేది ప్రజాసేవ చేసి ప్రజల జీవన ప్రమాణాలు పెంచడానికి ఉన్న ఏకైక ఆయుధం రాజకీయం. అది ఏ దేశంలో ప్రపంచవ్యాప్తంగా.
దానికోసం పాలిటిక్స్లోకి రావాలి కాబట్టి ఉద్యోగం ఉంటే చేస్తాం, ఉద్యోగం లేకపోతే చేస్తాం అంటే 7-8 తరగతులు చదివిన వాళ్ళకి అంతకన్నా ఏం తెలుస్తుందని మాట్లాడాల్సిన పరిస్థితి. అంతకుముందు ఈ ఏ ఉద్యోగం ఉందని ఎన్ని మాట్లాడాడో అతను అడగాల్సిన అవసరం ఉంది. కనీసం అతను అంతకుముందు భారతంలో ఉంటుంది, ద్రౌపది అడుగుతుంది, అర్జునుడైనా అన్నను అడిగినా అని మగతంతో మత్స్యేంద్రాన్ని కొట్టిన అర్జునుడైనా అన్నను అడిగాడా, నేను నన్నోడి తనోడినా, తనోడి నన్నోడినా అని అడుగుతుంది. అలాగే దమ్ముతో మాట్లాడితే కనీసం వైసీపీ కార్యకర్తల కన్నా అతను మంచి నాయకుడిగా ఉంటాడు. ఇట్ట భేద మాటలు మాట్లాడితే వైసీపీ శ్రేణులు కూడా హర్షించమని ఆ గుడివాడ అతనికి తెలియజేస్తూ, రాబోయే కాలంలో ఈ నియోజకవర్గ అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తాం. దానికి మీ అందరూ సైతం, నేను ఒక్కడే చేయాలంటే చాలా కష్టంగా ఉంటుంది, మీరు కూడా కలిసి రావాలని, కలిసి పనిచేసి ఈ నియోజకవర్గాన్ని మోడల్ నియోజకవర్గంగా తీర్చిదిద్దాం. మసకబారిన గన్నవరం నియోజకవర్గ ప్రతిష్టని మళ్ళీ పూర్వవైభవం తీసుకురావాల్సిన అవసరం ఉంది. ఎంతగా దిగజారిందంటే ప్రపంచవ్యాప్తంగా గన్నవరం అంటే ఇలా భాష ఇలా ఉంటుందా, ఇలా మాట్లాడుకున్న పరిస్థితి. అలాగే పార్టీ కార్యాలయం మీద దాడులు చేసుకునే సంస్కృతిని మొట్టమొదటిగా ప్రవేశపెట్టిన నియోజకవర్గంగా ఉండటం బాధాకరం. మహానుభావుడు పుచ్చలపల్లి సుందరరామరెడ్డి గారు రెడ్డి అనే పేరు తీసేసి సుందరయ్యగా బతికి ఈ నియోజకవర్గానికి 3 సార్లు పోటీ చేసిన ప్రతిసారి గెలిచిన మహానాయకుడు నడియాడిన నేల ఇది. అట్లాంటి నేల మీద ఇట్లాంటి ఇంకెప్పుడు భవిష్యత్తులో ఈ నియోజకవర్గం గన్నవరం అంటే మహానుభావులు వెళ్ళారు కాకాని వెంకటరత్నం గారు, వెలువోలు సీతారామయ్య గారు, లేదా ఎవరైనా అలాంటి వాళ్ళు పరిపాలించినట్టుగా దీన్ని పరిపాలించాలి తప్ప మీరిచ్చిన మ్యాండేట్తో తలవంపులు తెచ్చే విధంగా, మగుబాటుకు తెచ్చే విధంగా ఒక రకంగా పోయినసారి చంద్రబాబు నాయుడు గారు భీషణ మ్యాండేట్. అలా ఈ నియోజకవర్గం నుంచి ఎట్టి పరిస్థితుల్లో ఆలపాటి రాజా గారు కూడా, ముఖ్యంగా నున్న గ్రామస్తులు మీకున్న 680, 690 ఓట్లలో కనీసం ఒక 500 ఓట్లు పైబడి మనకు వచ్చేటట్టుగా పనిచేయాలని గ్రామ పార్టీ అధ్యక్షుడిని సామిరెడ్డి గారిని, అలాగే పార్టీ నాయకులందరినీ పేరు పేరున కోరుతూ ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిన పార్టీ నాయకుల్ని అభినందిస్తూ, 27వ తారీఖు రాజేంద్ర ప్రసాద్ గారి ఎన్నిక లాంఛనమే, కానీ మనం పనిచేయాల్సిన అవసరం ఉంది కాబట్టి 27వ తారీఖు ఉదయం బూత్ దగ్గర తీసుకెళ్ళి మిమ్మల్ని ఓటు వేయించాల్సిందిగా కోరుతూ ఇప్పటి వరకు వెయిట్ చేసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసి సెలవు తీసుకుంటున్నాం. జై హింద్.